నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు మంగళగిరి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూద్దాం. నవులూరు ఏరియాలో ఉందన్నమాట. అమరావతి రాజధాని నవులూరు ఏరియాలో ఉంది. అయితే మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో నవులూరు ఉందన్నమాట. చూడండి, ఇది స్టేడియం లోపల భాగం. 90% వరకు పనులు పూర్తి అయిపోయాయి. ఇంకా 10% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయన్నమాట. ఇంటర్నేషనల్ క్రికెట్ ఆడటానికి కేటాయించిన స్టేడియం అనమాట ఇది. 2019 నుంచి నిర్మాణం జరుగుతూ ఉంది, మధ్యలో ఆగిపోయింది. అయితే త్వరలో ఈ నిర్మాణ పనులు తిరిగి ఆగిపోయిన పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఇలాంటి పెద్ద స్టేడియం ఉండటం ఎంతో సంతోషంగా ఉందని ఈ స్టేడియాన్ని ఆధునీకరణ చేస్తున్నారనమాట. అభివృద్ధి చేసి 10% పనులు పూర్తి చేసినట్లయితే ఇంటర్నేషనల్ మ్యాచ్లు, ఐపీఎల్ ఇక్కడ ఆడాలనేది ఒక ఆలోచనగా ఉంది. ఈ 10% పనులు త్వరలో పూర్తి చేస్తారనమాట. దాదాపుగా ఒక సంవత్సరం కాలంలో ఆ పనుల్ని పూర్తి చేసినట్లయితే ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడటానికి అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. గ్యాలరీలో సిట్టింగ్ నిర్మాణం కూడా కొంచెం పెండింగ్ ఉంది, అది క్లియర్ చేయాలి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా నిర్మించాలి. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఏర్పాటు చేయాలి. ఈ విధంగా చెట్లను కూడా తొలగించాలి. ఈ సమీప ప్రాంతంలో రోడ్ల నిర్మాణం కూడా చేయాలన్నమాట. ఇవన్నీ త్వరలో ప్రారంభిస్తామని చెప్తున్నారు కేశినేని శివనాథ్ గారు. దాదాపుగా 23 ఎకరాల స్థలంలో 120 కోట్లతో ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్లోనే పెద్దదైన స్టేడియం అన్నమాట ఇది. విశాఖపట్నం స్టేడియం తర్వాత ఈ స్టేడియం పెద్ద స్టేడియంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే అమరావతిలో ఒక స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలని సిఆర్డీఏ అధికారులు ఆలోచనగా చూస్తున్నారు. ఈ దిశగా ఇక్కడ ఈ స్టేడియాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. చూడండి, రోడ్లు మొత్తం అటు ఇటుగా ఈ విధంగా చెట్ల బాగా పెరిగి ఉన్నాయి, వీటిని కూడా తొలగిస్తారని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతంలో రోడ్లన్నీ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలని కూడా చెప్తున్నారు క్రీడా అభిమానులు. ఇక్కడికి విషయం ఏంటంటే ఈ 14, ఈ 13 రోడ్లు ఈ స్టేడియం అటు ఇటుగా వస్తాయన్నమాట. అంటే ఈ 14 వెస్ట్ బైపాస్ రోడ్డుకి, ఈ 15, ఈ 14 వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకేజ్గా ఉంటుందన్నమాట. ఈ 15 రోడ్డు నిండమర్రు నుంచి నీరుకొండ మీదుగా ఇటుగా వస్తుంది. ఈ విధంగా మంగళగిరి నీరుకొండ వైపు, మంగళగిరి రైల్వే స్టేషన్ వైపుగా రెండు రహదారులు వస్తాయి. ఈ రెండు రహదారులు వెస్ట్ బైపాస్ రోడ్డుకి లింకు కలుస్తాయి అన్నమాట. ఈ రోడ్డును కూడా అభివృద్ధి చేయాలి. చూస్తున్నారు కదా, అటు ఇటు కూడా లిమిట్స్ సంబంధించిన ఇవన్నీ ప్లాట్లు అన్నమాట. ఈ చెట్లను తొలగించి ఈ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు. ఒక సంవత్సరం కాలంలో ఇవన్నీ పూర్తి చేయాలని చెప్తున్నారు. బయట వైపు చూస్తున్నాం మనం.
ఇక్కడ నుంచి బేతపూడి వెళ్ళిపోవచ్చు, నిడమర్రు వెళ్ళొచ్చు, నవులూరు వెళ్ళొచ్చు, మంగళగిరి వెళ్ళొచ్చు. మూడు గ్రామాలకి మధ్య మార్గంలో నవులూరు లిమిట్స్లో ఉడా కాలనీలో మనం ఈ స్టేడియాన్ని చూస్తున్నాం. క్రికెట్ స్టేడియం నవులూరు మంగళగిరి లిమిట్స్లో మనం చూస్తున్నాం. నవులూరు మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంది, సిఆర్డిఏ పరిధిలో కూడా ఉంది. అమరావతి రాజధానిలో నవులూరు ఒక అంతర్భాగంగా ఉంది. అయితే మంగళగిరి నియోజకవర్గంలో కూడా ఒక గ్రామంగా ఉందన్నమాట. అది నవులూరు విశేషంగా చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం మంగళగిరిలో మనం చూస్తున్నాం. ఈ రహదారి నిడమర్రు రోడ్డుకి లింకు కలుస్తుందన్నమాట. అటు బేతపూడి రోడ్డుకి, నిడమర్రు రోడ్డుకి, నవులూరు రోడ్డుకి లింకు కలిసే విధంగా మూడు వైపులా రోడ్లు ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేయాలన్నమాట. మరింత అభివృద్ధి చేసినట్లయితే భవిష్యత్తులో క్రీడాకారులు రావటానికి కానీ, క్రీడాభిమానులు రావటానికి కానీ అనువుగా ఉంటుందని చెప్తున్నారు. ఈ దిశగా ఇక్కడ నిడమర్రు రైల్వే గేట్ను కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఆ గేట్ అభివృద్ధి చేసినట్లయితే అటువైపుగా ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తి అయితే దూర ప్రాంతాల నుంచి వచ్చే క్రీడాకారులకి అనుకూలంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. అప్పుడు వెస్ట్ బైపాస్ నుంచి డైరెక్ట్గా ఈ క్రికెట్ స్టేడియానికి చేరుకోవచ్చు అన్నమాట. అందుకు తగిన విధంగా ఈ 13, ఈ 14 రోడ్లు ఇటువైపుగా వస్తాయన్నమాట. ఈ క్రికెట్ స్టేడియాన్ని అటు ఇటుగా రెండు రోడ్లు రావటం వల్ల వెస్ట్ బైపాస్ రోడ్డు కూడా ప్రక్కనే ఉండటం వల్ల ఎంతో సౌకర్యంగా ఉంటుందని చెప్తున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం సమీప ప్రాంతంలో ఈ రహదారుల వ్యవస్థ మనం చూస్తున్నాం. స్టేడియం చుట్టూ ఈ రోడ్లు ఉన్నాయన్నమాట. ఈ రోడ్లన్నీ అభివృద్ధి చేసినట్లయితే స్టేడియానికి త్వరగా చేరుకోవచ్చు అన్నమాట. నవులూరు నుంచి, బేతపూడి నుంచి, నిడమర్రు నుంచి, మంగళగిరి నుంచి రోడ్లు కనిపిస్తూ ఉంటాయి. మధ్యలో మనం స్టేడియం చూస్తున్నాం అన్నమాట. ఈ రోడ్లన్నింటినీ వెడల్పు చేయాలి. ఈ రోడ్లని మరి అభివృద్ధి చేసి పునర్నిర్మాణ పనులు చేపట్టాలన్నమాట. గతుకులమయంగా ఉండే రోడ్లన్నింటిని కూడా చేయాలని క్రీడాభిమానులు చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా cricket control board Vijayawada MP గారు ఒక సంవత్సరంలో ఈ పనులన్నీ పూర్తి అయిపోతాయని చెప్తున్నారన్నమాట. క్రికెట్ స్టేడియాన్ని కూడా అభివృద్ధి చేస్తాము, ఈ రోడ్ల నిర్మాణం కూడా చేపడతాము, త్వరలో ఈ పనుల మీద దృష్టి సారిస్తామని, ఇందుకు సంబంధించిన విధి విధానాలు పరిశీలిస్తున్నామని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఇంత పెద్ద స్టేడియం ఉండటం ఎంతో సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఇక్కడ ఐపీఎల్, ఇంటర్నేషనల్ మ్యాచ్లు కూడా జరగాలనేది ఒక ఆలోచనగా ఉందన్నమాట. గుంటూరుకి 20 కిలోమీటర్ల దూరంలో, తెనాలికి 30 కిలోమీటర్ల దూరంలో, విజయవాడకి 13 కిలోమీటర్ల దూరంలో ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం మనం చూడొచ్చు అన్నమాట.
ACA cricket development corporation, Andhra cricket association సంయుక్తంగా ఈ విధంగా ఇక్కడ స్టేడియాన్ని అభివృద్ధి చేస్తారు, ఆధునీకరణ చేస్తారన్నమాట. అంటే ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ కలిసి ఇక్కడ అభివృద్ధి చేస్తారు. ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ ఇవన్నీ సంయుక్తంగా ఈ స్టేడియాన్ని అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తాయని చెప్పొచ్చు. ఒకనాటి క్రికెటరు వివిఎస్ లక్ష్మణ్ గారు 2013లో central of academy of cricket association ఇక్కడ ప్రారంభించారనమాట. స్పోర్ట్స్ అథారిటీ కూడా దీనికి లింకేజీ ఉండే విధంగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం మరింత ఆధునీకరణ చేయాలని, అభివృద్ధి చేయాలని క్రీడాభిమానులు చాలామంది ఈ ప్రాంతంలో కోరుతున్నారు. అమరావతి రాజధానిలో స్టేడియం చూస్తున్నాం మనం. ఈ రోడ్లన్నీ అభివృద్ధి చేయాలని కోరుతున్నారు క్రీడాభిమానులు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. ఏపీ అమరావతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అభివృద్ధి విషయాల గురించి, మరిన్ని గ్రామాల అభివృద్ధి గురించి, అమరావతి అభివృద్ధి పథకాల గురించి, ప్రాజెక్టుల గురించి ఏపీ అమరావతి ఛానల్లో వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మనం ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం నవులూరు మంగళగిరి శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఈ రోడ్లన్నింటినీ నిర్మిస్తారని చెప్తున్నారు. కొత్తగా విస్తరణ చేసి నిర్మించినట్లయితే క్రీడాకారులకి ఎంతో సౌకర్యంగా ఉంటుందని కూడా చాలామంది చెప్తున్నారు. నిడమర్రు వైపుగా వెళ్ళే ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా నిర్మాణ పనులు త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. నిడమర్రు రైల్వే గేట్ ఉంది కదా, ఆ గేటు స్థానంలో ఆర్ఓబి నిర్మాణం చేపడతారు. ఇందుకు గాను కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో అక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఆ నిర్మాణం ప్రారంభించినట్లయితే, ఈ రోడ్లు కూడా విస్తరణ జరిగినట్లయితే ఈ స్టేడియానికి రావడానికి ఎంతో అనుకూలంగా ఉంటుందని ఇక్కడ అభిమానులు కూడా చాలామంది చెప్తున్నారు. ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం నవులూరు మంగళగిరి శివారు ప్రాంతంలో మనం చూస్తున్నాం. ఈ చెట్లన్నింటిని కూడా తొలగిస్తారు. ఒకప్పుడు ఉడా కాలనీ అన్నమాట ఇదంతా. ఉడా ప్లాట్లు వేసిన ఉడా కాలనీ. ప్రస్తుతం సిఆర్డిఏ పరిధిలో ఈ నవులూరు గ్రామం ఉందన్నమాట. మంగళగిరికి ఆనుకొని ఉండే గ్రామం నవులూరు గ్రామం. ఈ నవులూరు ప్రత్యేకత ఏంటంటే నవులూరుకి పశ్చిమ వైపు రైల్వే స్టేషన్ కూడా ఆనుకొని ఉంటుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా, వెస్ట్ బైపాస్ రోడ్ని వెళ్ళాలన్నా, ఇట్లా క్రికెట్కి రావాలన్నా, స్టేడియంకి రావాలన్నా దగ్గరగా ఉంటుందన్నమాట. క్రికెట్ స్టేడియం నవులూరు, అమరావతి.